అందులో నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టే అనేటువంటి మాట ఉంది. దీనికి పాసిబుల్ ఇంటర్ప్రిటేషన్స్ అంటే ప్లాజిబుల్ ఇంటర్ప్రి దీనికి ఆ, వీ- ఒక ఒక వీలైన ఒక ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే, నేను తండ్రి ఇద్దరం ఒకే పర్సను అనేటువంటిది తీసుకునే అవకాశం ఉంది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, అది చదవంగానే నాకు అట్లా అనిపించింది అనుకుందాం. ఓకే, నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే అంటే నేనే తండ్రిని అనేటువంటి ఆ, భాష్యాన్ని అనే అనేటువంటి అర్థాన్ని తీసుకున్నారనుకోండి ఎవరైనా సరే. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇలా అనిపించినటువంటి వాళ్ళు ఏం చేయాలంటే, బైబిల్లో మిగిలినటువంటి ప్లేసెస్లో నాకు అనిపించినటువంటి దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వచనాలు ఏమైనా ఉన్నాయా అని చెక్ చేసుకోవాలి.
హ్మ్.
అందులో నేను తండ్రి ఒకటే పర్సన్ అని యేసు ప్రభు అ- అది గనక ఆయన ఆయన అర్థమైతే, ఆయన అది గనక ఆయన భావం అయితే, మరి యాక్చువల్గా మిగిలినటువంటి సందర్భాల్లో యేసు ప్రభు బాప్తిస్మం సమయంలో పరిశుద్ధాత్మ పావుర రూపంలో దా- రావటం ఏమిటి?
హ్మ్.
తండ్రి అంటే వివిధ అంటే ము- ముగ్గురు వ్యక్తులుగా మనకి కనిపి కనిపించటం ఏంటి అక్కడ? సో తండ్రి ఆక- ఆకాశం నుంచి నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని మాట్లాడటం ఏమిటి? సో ఒకవేళ తండ్రి ఈయనైతే ఎవరు మాట్లాడుతున్నారు? ఈయనే యాక్చువల్గా అట్లా మళ్ళీ ప- పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళి మళ్ళీ మాట్లాడి కిందకు వస్తున్నాడు. అట్లా అట్లా కాదు కదా, it's non sense అవుతుంది అదంతా కలిసి.